పాపం కంటి పాపలు మనం ఈ మధ్య చూస్తున్నాం. ఈ వార్త చదువుతుంటే కొంచెం ఆందోళనకరంగా అనిపించింది. నా ఇంట్లోని కాదు, మీ ఇంట్లోని కాదు, అందరి ఇంట్లల్లా, మన దేశం అని కాదు, మన టౌన్ అని కాదు, వేరే దేశాల్లో కూడా వ్యవస్థ ఎట్లయిపోయింది అంటే మొత్తం మొబైల్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఈ కంప్యూటర్ తెరలు, టీవీ స్క్రీన్లు, మొబైల్ స్క్రీన్ల మీద మనం నిరంతరం గడిపేస్తున్నాం. దాంట్లలో ఇప్పుడు ఈ ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత, ఈ 5G, 4Gల నుంచి 5Gలకు వచ్చిన తర్వాత, ఈ స్మార్ట్ ఫోన్లు అయిపోయిన తర్వాత, కరోనా తర్వాత, కరోనా అప్పుడు మనం ఎట్లా ఉండే చూస్తుండే, మన పిల్లలు స్కూళ్ళకు పోయేటువంటి ఆప్షన్ లేకుండా, అప్పుడు స్మార్ట్ ఫోన్లు పిల్లలకు కూడా దగ్గర వచ్చినాయి. ఎందుకంటే స్మార్ట్ క్లాసెస్ కోసం, ఈ క్లాసెస్ కోసం అన్ని స్కూల్స్ కూడా అప్పుడు ఫోన్లను, ఈ క్లాసుల కోసం ఫోన్లను ఇంట్రడ్యూస్ చేసినాయి. తప్పని పరిస్థితులు అప్పటి వరకు కొంచెం అన్న కంట్రోల్లో ఉంటుండే, పిల్లలకి పెద్దోళ్ళు ఫోన్లు ఇచ్చేటోళ్ళు కాదు తల్లిదండ్రి. కానీ ఆ కరోనా తర్వాత పిల్లలకు ఫోన్లు అనేటువంటిది నిత్యావసరం అయితే అయిపోయింది. పొద్దున లేచిందాడు, బెడ్ మీద నుంచి లేచిందాడే ఫస్ట్ ఫోన్ ఓపెన్ చేస్తున్నారు పిల్లలు. మా ఇంట్లో కూడా అట్లాంటిది ఉంది. అంటే మా ప్రపంచం గురించి మొత్తం చెప్తున్నా, మా ఇల్లని కాదు, పక్కిల్లు కానీ కాదు, లేదంటే వాళ్ళ ఇళ్ళని విమర్శలు కాదు. కానీ పొద్దున లేచినప్పటి నుంచి తినేటప్పుడు, చివరికి పడుకునేటప్పుడు కూడా పెద్దలతో సమానంగా పిల్లలు స్క్రీన్లను అయితే చూస్తున్నారు. సో ఇది ఎంత దూరం పోతుందంటే పిల్లల్లో దృష్టి లోపం రావడానికి కారణం కాబోతుందంట ఫ్యూచర్లో. ఎందుకంటే మనం చూస్తున్నాం, మనమే పెద్దోళ్ళమే ఆ పొద్దుస్థానం కంప్యూటర్ ముందర కూర్చుంటున్నాం. ఈరోజు జాబ్లన్నీ అట్లాంటివి ఉన్నాయి కదా, ఓ అకౌంటెంట్ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు కూడా కంప్యూటర్ కంపల్సరీ అయితే జీవితంలో అయిపోయింది. పొద్దుస్థానం కంప్యూటర్ ముందర కూర్చొని కంప్యూటర్ని చూస్తుంటాం, తర్వాత మొబైల్ని చూస్తుంటాం, తర్వాత టీవీని చూస్తుంటాం. మన కళ్ళకే అలసట వచ్చినట్టు అవుతుంది. నిద్రపోయేటప్పుడు బెడ్ మీదకి ఎక్కిన తర్వాత కళ్ళు ఇట్లా మంటలేసినట్టు అవుతుంటాయి. ఎందుకంటే పొద్దున స్థానం కంప్యూటర్ ముందర పనిచేసి ఉంటాం కాబట్టి. అట్లాంటిది ఆ చిన్న పిల్లల ఆ సెన్సిటివ్ కళ్ళు అనేటువంటిది ఇక ఈ మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోతున్నాయి. ఆ తర్వాత స్కూళ్ళల్లో కంప్యూటర్లు చూస్తున్నారు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ యాస్టీస్గా మొబైల్ అని చూస్తున్నారు. ఇక ఇది ఎంత ప్రమాదంగా మారబోతుందంటే రేపటి నాడు పిల్లలు ప్రపంచవ్యాప్తంగా దృష్టిలోపంతో బాధపడబోతున్నారు అన్నటువంటిది చేసినటువంటి సర్వే. ప్రతి ముగ్గురిలో ఒకరికి దృష్టిలోపం వచ్చేటువంటి అవకాశం ఉంటుందంట. విపరీతమైన స్క్రీన్ టైమే కారణం. ఆసియాలో పెచ్చరిల్లుతున్న సమస్య అన్నటువంటిది మాట. మిగతా ఖండాలతో పోలిస్తే ఆసియాలో 2050 నాటికి ఏకంగా 69% మంది ఈ దృష్టిలోపంతో బాధపడబోతున్నారంట, ఈ దృష్టిలోపం బారిన పడబోతున్నారంట.
అంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే ఆసియాలో ఏకంగా 69% మంది పిల్లలు కూడా ఈ దృష్టిలోపంతో బాధపడబోతున్నారంటే ఎంత ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నామో అర్థం చేసుకోవాలా. ఇక నుంచైనా సరే ఆ పిల్లలని ఆ స్క్రీన్కి కొంచెం తక్కువ చేసేటువంటి అవకాశం ఉంటే, ఎందుకంటే మనం చూస్తున్నాం పిల్లలు ఏడుస్తున్నారని ఫోన్ ఇస్తున్నాం, తినపోతే ఫోన్ ఇస్తున్నాం, మారం చేస్తే ఫోన్ ఇస్తున్నాం, స్కూల్కి పోనంటే ఓ 5 నిమిషాలు ఆట ఆడుకొని పో అని చెప్తున్నాం, మళ్ళీ లేదంటే స్కూల్కి పోనంటే వచ్చిన తర్వాత ఫోన్ ఇస్తా నువ్వు పో అని చెప్పి నచ్చజెప్పనికి కూడా ఆ స్క్రీన్ అయితే ఇస్తున్నాం, మన ఫోన్లో అయితే ఇస్తున్నాం. దానివల్ల ఆటలు ఆడుతున్నారు, వీడియోస్ చూస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు. సరే, చూసే కంటెంట్ మాట పక్కన పెడితే ఆ స్క్రీన్ వెలుతురికి కళ్ళు కూడా పాడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మనమే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.